అందరికీ నమస్కారం. సంక్రాంతి నుంచి ఈ రాసులు పట్టిందల్లా బంగారమే. జ్యోతిష్యం ప్రకారం సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించినప్పుడు మనం మకర సంక్రాంతిని జరుపుకుంటాము. ఆ రోజు సూర్యుడు ఉత్తరం వైపు ప్రయాణం చేస్తాడు. ఈ పరిణామం జనవరి 14న జరుగుతుంది. ఆ సమయంలో బుధుడు, శుక్రుడు, కుజుడి కలయిక కూడా జరుగుతుంది. ఈ ప్రభావం వల్ల కొన్ని రాసులకు అన్ని శుభాలే జరుగుతాయని పండితులు తెలియజేస్తున్నారు. ఆర్థికంగా కలిసి రావచ్చు. అద్భుతమైన లాభాలు పొందే రాసుల వివరాలను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకంటే సంక్రాంతి నుంచి వీరికి తిరుగులేదనే చెబుతున్నారు పండితులు. అందులో మొదటి రాశి వృషభ రాశి. ఉద్యోగాల పరంగా నిరుద్యోగులకు మంచి అవకాశాలు తలుపు తడతాయి. వీరికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. ఎటువైపు నుంచైనా ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం ఉంది. కొత్తగా ఆదాయం పెంచుకునేందుకు మార్గాలు దొరుకుతాయి. వచ్చిన డబ్బును పొదుపు చేయడంతో పాటు భవిష్యత్తు రాబడిపై పెట్టుబడిని పెడతారు. ఇక రెండవ రాశి మకర రాశి. ఈ సమయం వీరికి అద్భుతమైన పురోగతి ఉంది. కొత్తగా ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు చేస్తున్న వారికి కొత్త అవకాశాలు తలుపు తడతాయి. అన్ని రకాలుగా శుభవార్తలను వింటారు. ఎప్పటి నుంచో ఉన్న ఆర్థిక సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. పదోన్నతులు ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. ఆర్థికంగా బలపడతారు. ప్రతిరోజు నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి సూర్యుడిని పూజించటం వల్ల అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. ఇక మూడవ రాశి మీనరాశి. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నవారికి పదోన్నతులు ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. పండగ నుంచి కుటుంబంలో ధాన్యం బాగా పెరుగుతుంది. కష్టాలన్నీ తొలగిపోతాయి. అందరూ సంతోషంగా ఉంటారు. చిన్నవారు తమ తోడబుట్టిన పెద్దల సలహాను తీసుకోవాలి. దీనివల్ల అద్భుత రీతిలో ప్రయోజనాలను పొందుతారు. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు.